శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి జాతకులకు రేపటి పూర్తి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరంగా అర్థం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళితే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి అధిపతి కుజ భగవానుడు. ఇక ఈ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున కుటుంబ సభ్యులలో కొన్ని చిన్న చిన్న సమస్యలు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీలో కొంచెం సోమరితనం కానీ బద్ధకం కానీ పెరిగే అవకాశాలు కనబడుతున్నాయి. మీ హెల్త్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేయండి. దీని ద్వారా మీ పనులు అనేవి వాయిదా వేస్తారు. అలాగే ఏ పని కూడా సకాలంలో చెయ్యకపోవడం వలన మీరు కొంత ఒత్తిడికి గురి అవుతారు. ఇక రేపటి రోజున ఈ రాశి వారికి ఇంట్లో ఖర్చుల వలన ఆందోళన పెరగటం, స్థిరాస్తుల విషయంలో గొడవలు జరగడం, అదేవిధంగా పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకు కొన్ని ఇబ్బందులు ఎదురవ్వడం కూడా జరుగుతుంది. రేపటి రోజున ఈ రాశి వారికి దాంపత్య జీవితంలో కొన్ని కలహాలు కనబడుతున్నాయి. భార్యాభర్తల మధ్య అనుకోని గొడవలు అయ్యే సూచనలు ఉన్నాయి. కుటుంబ పరంగా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతో ఉంటుంది. ఇక వ్యాపారంలో ఈ రాశి వారికి అంతంత మాత్రమైన లాభాలే కనబడుతూ ఉన్నాయి. మీరు కొంచెం ఈ సమయంలో కష్టపడాల్సి ఉంటుంది. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ రాశివారు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరికి అప్పులు ఇవ్వడం కానీ లేదా మీరు అప్పులను తీసుకోవడం లాంటి పనులు చేయకూడదు. ముఖ్యంగా వ్యాపారస్తులు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. రేపటి రోజున ఈ రాశి వారికి కొన్ని కారణాల వల్ల మీ ప్రయాణాలు వాయిదా వేసుకోవడం జరుగుతుంది. ఇక ఆదాయం కన్నా కూడా ఖర్చు అధికంగా ఉండనుంది. అలాగే రుణ బాధలకు సంబంధించినటువంటి సమస్యలు మనస్సులో ఎక్కువగా బాధిస్తాయి. ఉద్యోగులకు ఇంట్లో ఉండే వాతావరణం కొన్ని చికాకులు ఏర్పడటం, అలాగే కుటుంబ సభ్యులతో మనస్పర్ధాలు ఉంటాయి. ఇక స్త్రీలకు కొత్త పరిచయాల వల్ల నష్టము, ఆరోగ్యపరంగా సమస్యలు, అనుకోని నష్టాలు కనబడుతున్నాయి. అంతా కూడా శ్రమపడాల్సిన పరిస్థితులే ఏర్పడతాయి. ఇక ఈ రాశి విద్యార్థులకు చదువుల పట్ల ఏకాగ్రత లేకపోవడం, మనోభీతి, అలాగే భవిష్యత్తులో వచ్చేటటువంటి ఎగ్జామ్స్ ఆలోచనలు బాగా కనబడుతూ ఉన్నాయి. ఇక రేపు మీ మీద ఈర్ష్య, ద్వేషం, అసూయ పెంచుకునే వాళ్ళు పెరిగిపోయే అవకాశాలున్నాయి. మీరు చెయ్యని తప్పుకు నిందలు మోపే అవకాశాలున్నాయి, లేదా నిందలు పడేటటువంటి సూచనలు కనబడుతూ ఉన్నాయి. ఈ రాశివారు రేపటి రోజున చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున మీకు ఉండేటటువంటి సమస్యలు తొలగిపోవడానికి, అలాగే అనుకూలమైన పరిస్థితులు మీకు కలగడం కోసం ఆదిత్య హృదయాన్ని పారాయణ చేసుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు.
ఇక మిగిలిన రాశులకు రేపటి రోజున ఏ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడే మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో శీఘ్ర విజయం ఉంటుంది. స్వయం కృషితో పైకి వస్తారు. ధైర్యంగా ముందడుగు వేయండి. ఉద్యోగ వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. అనేక మార్గాలలో మీరు లాభపడతారు. కొందరి వల్ల విఘ్నాలు ఎదురవుతాయి. తెలివిగా తప్పించుకోవాలి. సమయ పాలన అవసరం. వెంకటేశ్వర స్వామిని స్మరిస్తే మంచిది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విశిష్టమైన శుభయోగం ఉంది. దైవానుగ్రహం లభిస్తుంది. ఉద్యోగంలో అభివృద్ధిని సాధిస్తారు. సుస్థిరత వస్తుంది. భవిష్యత్తుకు అవసరమైన పనులను ప్రారంభించండి. వ్యాపారపరంగా లాభం ఉంటుంది. కొన్ని అవాంతరాల నుండి బయటపడతారు. ఓర్పు చాలా అవసరం. తడబాటు లేకుండా మాట్లాడండి. ఇష్టదైవాన్ని ధ్యానించండి. కుటుంబపరంగా శాంతి లభిస్తుంది. కర్కటక రాశి. కర్కటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే పనిలో నైపుణ్యం పెరుగుతుంది. ముందస్తు ప్రణాళికతో లాభపడతారు. వృత్తిలో పేరు వస్తుంది. శ్రమ ఎదురైన ఫలితం బాగుంటుంది. పట్టుదలతో ఒక మెట్టు పైకి ఎక్కుతారు. భవిష్యత్తు ప్రణాళికలు సిద్ధం చేసేందుకు మంచి కాలం ఇది. ధనలాభం ఉంటుంది. సమాజంలో ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుంది. విష్ణుమూర్తిని స్మరించండి. శాంతి పెరుగుతుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో విజయం సాధిస్తారు. ప్రతి విషయంలోనూ శ్రద్ధ అవసరం. సరైన దిశానిర్దేశంతో సమాజంలో గొప్ప కీర్తి పొందుతారు. స్థిర బుద్ధితో ప్రణాళికను తయారు చేయండి. కొన్ని పనులు ఉత్సాహాన్ని ఇస్తాయి. వ్యాపారంలో మెలకువలు అవసరం. ధనం వృద్ధి చెందుతుంది. నూతన వస్తులాభము ఉంది. ఇష్టదేవతారాధన శ్రేష్టం. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో అప్రమత్తంగా ఉండాలి. తెలియని ఆటంకాలు ఎదురవుతాయి. సరైన పద్ధతిలో పని ప్రారంభిస్తే విజయం లభిస్తుంది. కాలం వ్యతిరేకంగా ఉంది. ఉద్యోగంలో మీ బాధ్యతలను సకాలంలో పూర్తి చేయండి. చెడు ఊహించవద్దు. తోటివారి సూచనలు అవసరం. దైవభక్తి సదా కాపాడుతుంది. నవగ్రహ ధ్యానం శక్తినిస్తుంది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కాలం అన్ని విధాలా సహకరిస్తోంది. అనేక మార్గాలలో విజయం లభిస్తుంది. ఉద్యోగంలో ప్రశంసలు, పురస్కారాలు ఉన్నాయి. ప్రశాంత జీవనం కొనసాగుతుంది. వ్యాపార బలం పెరుగుతుంది. ఆర్థిక లాభాలు ఉన్నాయి. తోటివారి సహకారం లభిస్తుంది. కొన్ని ఆటంకాలు తొలగిపోతాయి. భూ, గృహ, వాహనాది యోగాలు ఉంటాయి. ఇష్టదేవతను స్మరించండి. కార్యాలు సిద్ధిస్తాయి.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి కాలం నడుస్తోంది. శుభ ఫలితాలు ఉంటాయి. ఉద్యోగంలో ఎప్పటి పని అప్పుడే పూర్తి చేయండి. ఫలితం అద్భుతంగా ఉంటుంది. మంచి మనసుతో బంగారుమయమైన జీవితాన్ని పొందుతారు. వ్యాపారం అనుకూలం. బాధ్యతలు పెరుగుతాయి. ఇంట్లో శుభం జరుగుతుంది. ఎదురు చూస్తూ ఉన్న పని ఒకటి పూర్తి అవుతుంది. సూర్యపూజ శుభప్రదం. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపారం కలిసి వస్తుంది. ధనలాభం ఉంటుంది. ఉద్యోగంలో బాగా కష్టపడాలి. ఒత్తిడిని తట్టుకోవాలి. అవకాశాలను అందిపుచ్చుకోవాలి. కొన్ని విషయాలలో స్పష్టత రాదు. ఒక విజయం లభించనుంది. సాహసాలు చేయవద్దు. కుటుంబ సభ్యుల సలహాలు అవసరం. సంతోషించే ఫలితాలు ఉంటాయి. శివ ఆరాధన ఉత్తమం. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కాలం సహకరిస్తోంది. ఉద్యోగం అద్భుతంగా ఉంటుంది. దైవానుగ్రహం ముందుకు నడిపిస్తుంది. లోపం లేకుండా కృషి చేయండి. సత్ఫలితాలు ఉంటాయి. వ్యాపారం మిశ్రమం. ఆర్థికంగా లాభపడతారు. కుటుంబపరంగా బాధ్యత పెరుగుతుంది. ధర్మదేవత అనుగ్రహంతో శక్తి లభిస్తుంది. ఆపదలు తొలగుతాయి. దుర్గా ధ్యానం శుభప్రదం. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలంతో విజయం సాధిస్తారు. ఉద్యోగరీత్యా శ్రద్ధ పెంచాలి. సహనాన్ని కోల్పోయే సందర్భాలు గోచరిస్తూ ఉన్నాయి. మీ ధర్మాన్ని మీరు సకాలంలో నిర్వర్తించడం ద్వారా ఉత్తమ ఫలితాన్ని పొందుతారు. నిర్ణయాలు తీసుకోవడంలో తడబాటు రాకూడదు. మిత్రలాభం ఉంటుంది. కొత్త ఆలోచనలు శక్తినిస్తాయి. అవాంతరాలను దాటరాదు. ఆదిత్య స్తుతి ఉత్తమం. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే పట్టుదలతో పనిచేస్తే తగినంత ప్రతిఫలం లభిస్తుంది. ఉద్యోగంలో ప్రశంసలు ఉంటాయి. సంతృప్తినిచ్చే అంశం ఉంది. పొరపాటు జరగకుండా జాగ్రత్త పడాలి. ఉత్సాహాన్ని బట్టి పనులు పూర్తి అవుతాయి. స్వయం కృషి లక్ష్యాన్ని చేరుస్తుంది. వ్యాపార బలాన్ని పెంచుకోవాలి. ఆర్థిక స్థితి మెరుగవుతుంది. ఆపదల నుంచి బయటపడతారు. గణపతిని దర్శించండి. మంచి వార్త వింటారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.